Hey hi నమస్తే, welcome to srivaritho srimathi. హెల్తీగా వెయిట్ని కంట్రోల్ చేసుకోవడానికి మేము రెగ్యులర్గా తీసుకునే ప్రోటీన్ షేక్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. షుగర్ ఏది యాడ్ చేయకుండా నేచురల్గా ప్రోటీన్ డ్రింక్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మామూలుగా వీడియో ఎడిట్ చేశాకే వాయిస్ ఓవర్ అనేది యాడ్ చేస్తూ ఉంటాను, కానీ ఈ రెసిపీకి మాత్రం డైరెక్ట్గా వీడియో తీస్తున్నప్పుడే వాయిస్ ఉంది.
ఏం ప్రిపేర్ చేస్తున్నామండి?
Home made protein shake.
దానికి ఏమేమి కావాలి?
ఫస్ట్ badam ఒక కప్పుకి
అంటే ఇరవై
ఇరవై ఇంచుమించు ఇరవై. One tablespoon watermelon seeds add చేసుకోండి.
seeds
తర్వాత తర్వాత pumpkin seeds ఒక టేబుల్ స్పూన్. ఇవి నైట్ అంతా నానపెట్టుకోవాలి, నీళ్ళు పోసుకొని నైట్ మొత్తం
సోక్ చేయాలి.
సోక్ చేయాలి.
ఇలా నైట్ ఫుల్ నానబెట్టుకున్న badam, పుచ్చకాయ విత్తనాలు అండ్ గుమ్మడి విత్తనాలు ఇవంతా నైట్ నానిన తర్వాత మార్నింగ్ ఈ స్కిన్ రిమూవ్ చేసిన తర్వాత ఒక banana ఫ్రూట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక banana, ఒక ఫైవ్ సిక్స్ dates యాడ్ చేసుకొని మిల్క్ ఆర్ water వేసుకొని మిక్సీ పట్టుకోవడం. నైట్ ఫుల్ బాగా నానిన డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు badam పైన ఉన్న స్కిన్ని రిమూవ్ చేసుకుందాం. సో ఇప్పుడు ప్రోటీన్ షేక్ రెడీ చేసుకోవడం కోసం ఫస్ట్ ఏదన్నా ఒక ఫ్రూట్, అది మన ఆప్షన్. బనానాని ఫస్ట్ యాడ్ చేసుకుందాం. తర్వాత స్కిన్ తీసిన badam పీసెస్, తర్వాత గుమ్మడి విత్తనాలు అండ్ పుచ్చకాయ విత్తనాలు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత ప్లెయిన్ oats ఒక టూ టీ స్పూన్స్. సో మేము ఇద్దరికి వేసుకుంటున్నాం కాబట్టి టూ స్పూన్స్ తీసుకున్నాము. అలాగే స్వీట్నెస్ కోసం dates, lion dates, banana add చేసాం కాబట్టి ఒక ఫైవ్ డేట్స్ని మేము దీంట్లో యాడ్ చేసాము. సో వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళైతే వాటర్ ప్లేస్లో మిల్క్ని యాడ్ చేసుకోవచ్చు. వెయిట్ కంట్రోల్ చేయాలి అని అనుకునే వాళ్ళైతే మిల్క్ ప్లేస్లో వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఇంకో సెకండ్.
సో ఇలా మిక్సీ పట్టాక ఇలా స్మూతీ లాగా ప్రిపేర్ అవుతుంది. సో మీకు కొంచెం పలుచగా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఆర్ మిల్క్, మన ఆప్షన్ అది. సో మేమైతే ఈ కన్సిస్టెన్సీలోనే తీసుకుంటాము.
సో PREPARATION METHOD చూసారుగా. దీన్ని మనం రోజు రెగ్యులర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఆర్ ఈవినింగ్ టైంలో కూడా తీసుకోవచ్చు. ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మన హెల్త్కి కావాల్సిన ప్రోటీన్స్, ఎనర్జీ దీని నుండి లభిస్తుంది. షుగర్ అనేది యాడ్ చేయకుండా డేట్స్ని యూస్ చేసుకొని స్వీట్గా ఉన్న ప్రోటీన్ షేక్ని చూసాం కదా. సో ఈ డ్రింక్ని ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా తీసుకోవచ్చండి. ఈ ప్రోటీన్ డ్రింక్ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you.